ఎవరు? వస్తున్నా ఉండండి. పల్లీలు. అమ్మో చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అయితే నా కోసం ఇన్ని పల్లీలు తీసుకొచ్చాడు. ఎందుకో తెలుసా? చెప్తాను, వెయిట్ చేయండి. ముందుగా మనం ఇవి క్లీన్ చేసుకోవడానికి ఒక చాట్ అనేది తెచ్చుకుందాం, ఓకేనా? ఒక అమ్మయ్యా, వావ్, ఎన్ని పల్లీలు చూసారు కదా ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఒకటైతే టేస్ట్ చేద్దాం. ఇవి పల్లెటూరు నుంచి వచ్చినాయి అన్నమాట మనకి. ఎక్కడంటే సూపర్ ఉంది అసలు, టేస్ట్ అయితే చాలా పల్లెటూరు నుంచి తీసుకొచ్చారు, పొలంలో పండినవన్నమాట. ఒకటి చూపిస్తా చూడండి విత్తనాలు ఎంత. మనము నార్మల్గా బయట కొనుక్కుంటే మనకి రెడ్ కలర్లో ఉంటుంది పల్లీలు విత్తనాలు. చూడండి, ఇదైతే వైట్గా ఉంది, అంటే మన మన విత్తనాలు అన్నమాట. చాలా బాగుంది. నాకైతే పల్లీలు చాలా ఇష్టం. ఎందుకు అని అంటే నేను చిన్నప్పుడు మా నాన్నతో వెళ్ళేదాన్ని పొలాల్లో, చాలా పండించేవారు. ఇప్పుడు చాలా తక్కువైంది మన పొలాల్లో పండించడం అనేది. సో అప్పుడు మేము <clears throat> తెంపడానికి వెళ్ళేవాళ్ళం ఊర్లో. ఇంకా తెంపుకుంటూ ఆ పల్లీలు అనేది తెంపి పీపలలో నింపించేవాళ్ళు. ఇంత అమౌంట్ ఇస్తారు వాళ్ళు, మనం నింపి వాళ్ళకి ఇచ్చినామనుకో తెంపుకొని వాళ్ళు మనకి అమౌంట్ ఇస్తారు పొలం వాళ్ళు. సో నేను అట్లా అప్పుడప్పుడు వెళ్ళేదాన్ని టైంపాస్కి. ఇంకా టైంపాస్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలా పెద్ద పెద్ద కుప్పలు ఉండేవి పల్లీలవి. ఇంకా ఇంకా పల్లీల కుప్ప మీద కూర్చొని ఇంకా ఇట్లా ఏం లేదు, ఇంకా ఒలుసుకుంటా ఇట్లా తినుడే అంతే. సో ఇవి ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చిందంటే చెప్పనా, ఇప్పుడు మనకి సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది కదా, ఊర్లో వెళ్తానో వెళ్ళనో నాకు గ్యారంటీ లేదు. హైదరాబాద్ నుంచి మా ఊరికి వెళ్ళాలంటే కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే సడన్గా షూటింగ్ కూడా రావచ్చు, లేదంటే బయట ఇంకా ఎక్కడైనా వెళ్ళే పరిస్థితులు ఉంటాయి నాకు. అందుకోసమని సంక్రాంతి పండగకి వెళ్తానో లేదో, ఒకవేళ వెళ్తే మాత్రం తప్పకుండా ఇంకా వ్లాగ్స్ చేస్తాను ఊర్లో. అయితే మొత్తానికి ఈ పల్లీలు అనేటివి ఎందుకు తీసుకొచ్చారంటే, మా ఫ్రెండ్ వాళ్ళకి పొలం ఉంది, అందులో మొత్తం పల్లి పంటనే వేశారంట. మొన్న సర్వే ఉండే కదా, ఆ సర్వేకి వెళ్ళినప్పుడు ఇంకా ఉట్టి చేతులతో ఎందుకు రావాలి, పాపం వాళ్ళకి దొరకవు కదా అని మా ఫ్రెండ్ నా కోసం తీసుకొచ్చారు. సో మ్యాటర్ ఏంటంటే సంక్రాంతి పండగకి వెళ్తానో వెళ్ళను అని ఈ పల్లీలు అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ పల్లీలతో ఏం చేస్తావు నువ్వు అని అనుకుంటున్నారేమో. ఈ పల్లీలతో చాలా చేయొచ్చు, ఆయిల్ పట్టుకోవచ్చు. అలా వీలు కాకపోతే ఈ పల్లీలన్నీ మనం పొట్టు మొత్తం తీసేసి సంక్రాంతి పండగకి పూర్ణాలు చేస్తారు కదా, ఐడియా ఉందా? నువ్వులు అవి చేస్తారు, నువ్వులుండలు చేస్తారు. ఈ పల్లీలతో కూడా మనం పల్లీల బూరెలు అనేవి చేస్తారు. మా తెలంగాణలో పల్లీల బూరెలు అంటారు. ఇంకా మీ సైడ్ వేరే వేరే సైడ్స్లో ఏమంటారో నాకు తెలియదు. మా సైడ్ అయితే పల్లీల బూరెలు అంటారు. పల్లీల పొడిలు కూడా చేసుకుంటారు, చిన్నపిల్లలకి చాలా బలం అని చెప్పి. సో నేనైతే సంక్రాంతి పండగకి వెళ్తానో లేదో అని చెప్పి మా ఫ్రెండ్ అయితే తేవడం జరిగింది. సో దీంతో నేను ఒకవేళ మేబీ ఇక్కడ నేను ఊరికి వెళ్లకుండా హైదరాబాద్లోనే ఉంటే ఇవి ఒలిచి మిక్సీ పట్టుకొని మీకు పౌడర్ చేసి దాంతో రోటీస్ చేస్తాను. మళ్ళీ పల్లీలవి రౌండ్గా ఉండలు చేసి మీకు చూపిస్తాను తప్పకుండా. చూడండి, మీకు ఇలా నాలాగా ఎంతమందికి ఇష్టం ఇలా పల్లీలు ఒలుచుకొని తింటూ అక్కడ పొలాల్లో హాయిగా చెట్ల మధ్యలో ఇంత పెద్ద కుప్ప పెట్టుకొని తినడం మీకు ఎంతమందికి ఇష్టమో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇవన్నీ మనం ఇందులో పోసేద్దాం. మనకి హైదరాబాద్లో ఇవన్నీ దొరకడం కష్టం ఫ్రెండ్స్, ఏదైనా కొనుక్కోవాల్సిందే. అదే ఊర్లో అయితే మనకి అన్ని ఫ్రీగానే వస్తాయి. మా ఫ్రెండ్ వాళ్ళకి పొలం ఉంది కాబట్టి వాళ్ళు నాకైతే ఫ్రీగా తెచ్చివ్వడం అయితే జరిగింది. అదే ఇవే పల్లీలు మనం హైదరాబాద్లో కనుక కొనుక్కుంటే minimum two hundred three hundred పెట్టి తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఎక్కువనే అవుతుంది అనుకుంటా. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరు తిన్నారా? ఏం చేస్తున్నారు? చూడండి ఎన్ని పల్లీలు ఉన్నాయో. ముందైతే కొన్ని టేస్ట్ చేద్దాము. ఆహా ఏమి రుచి, తినరా మమ్మ రుచి, తాజా పల్లీతో సాంగ్ రత్తలేదు, అంత ఇష్టం. మళ్ళీ నేను తింటుంటేనే నా నోట్లో లాలజీలు పాకుతున్నాయి. చాలా బాగున్నాయి బా, ఎక్సలెంట్. నార్మల్గా ఎక్కువ మందికి ఇవి ఒలుచుకొని తినడం కూడా రాదు, కానీ నాకు వచ్చు, ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది.
నా నోరు మొత్తం నిండిపోయింది. చూసారుగా ఫ్రెండ్స్, ఊర్లో ఉండే వాళ్ళకైతే చాలా ఈజీగా దొరుకుతాయి. ఇక్కడ హైదరాబాద్లో సిటీస్లో ఉంటే ఏం దొరకవు అసలు. మొత్తానికి విలేజ్లోనే బాగుంటుంది అనుకుంటున్నా. కాకపోతే సిటీలో ఉండే వాళ్ళకి సిటీ ఇష్టం, విలేజ్లో ఉన్న వాళ్ళకి విలేజ్ ఇష్టం. కాబట్టి మొత్తానికి అయితే నా బ్లాగ్స్ అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.